హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఇవి కంది చెట్లు. ఈ కంది చెట్లు రోడ్డు పక్కన చెట్లు ఉన్నప్పుడు, అంటి చెట్లు పూడ్చినప్పుడు చుట్టూరు వేస్తారనమాట, బెట్ట పోకుండా. చూడండి, కంది చెట్లు ఇలా చుట్టూరు వేయడం వల్ల అంటి చెట్లు బెట్టపోకుండా ఉంటాయి. మీ ఊర్లో ఎలా వేస్తారో కంది చెట్లు కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. చూడండి, ముల్తంత లేకుండా సోలార్ తీసినారు. నా ఛానల్కి ఇప్పుడే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కందులు ఇట్ట సందు లేకుండా నీట్గా బూడ్చుకున్నామంటే బాగా మన కంటి చెట్లకి బెట్ట తగలకుండా చేస్తుంది. చూడండి, సోలార్ తీసే విధానం. ముందుగా అట్ట పైప్ సెట్ చేసుకునేసి రెండు వరుసలు తీసేయాలి. తీసిన తర్వాత చూడండి, ఇలా ఇవి కాగితాల చెట్లు, ఆరెంజ్ కలర్ పూలు. Please subscribe my channel.